గంగమ్మకి జల హారతి ఇచ్చిన మన ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి. కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి కొత్తకోట వద్ద ఉన్న రేమట ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించి గంగమ్మకి జలహారతి ఇచ్చి కింది గ్రామాల పొలాలకి సాగునీటిని విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రేమట సర్పంచ్ పెద్ద వెంకన్న, వెంకటేశ్వర్లు, రాఘవరెడ్డి, తిమ్మప్ప, హరి, ధనుంజయ, పావులు మరియు తెలుగుదేశం మండలం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవైభవ బ్రహ్మేంద్ర గంగాధరాం వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీ. అందరు నమస్కారం చేసుకోండి. చేతమాగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. ధూపదీపానంతరం ముఖే ఆచమనీయం సమ వాయుర్ధనం సూర్యోధనం వజుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేయ సోమం పిబ సోమం పిబ. క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవైభవ బ్రహ్మేంద్ర గంగాధరాం వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీ. అందరు నమస్కారం చేసుకోండి.